కనక మహాలక్ష్మికి సహస్రకి ఎంత వ్యత్యాసమో క్యారెక్టర్లలో అయితే. ఇంకా కనకమైతే అవతలోళ్ళ సంతోషం కోసం ఏదైనా సాక్రిఫైస్ చేయాలనుకుంటుంది. అదే సహస్ర అయితే తన సంతోషం కోసం ఇతరుల జీవితాలని కూడా లాగేసుకునే రకం అనమాట. ఇంకా అసలు ఏం జరుగుద్దంటే, విహారీ అయితే కనక మహాలక్ష్మిని తీసుకొని ఇంట్లో నుంచి వెళ్ళిపోతూ ఉంటాడనమాట. ఇంకా మన సహస్ర అదంతా కలగంటదనమాట. తన ఇంట్లో అయితే విహారీకి కనకానికి పెళ్ళి జరిగిపోయిందని చెప్పడం, ఇంకా విహారీ అయితే కనకాన్ని తీసుకొని ఇంట్లో నుంచి వెళ్ళడం, అదంతా కలగంటదండి. ఇంకా తర్వాత అయితే మన లక్ష్మి అయితే కారులో అయితే నవ్వుకుంటూ ఉంటదనమాట. సంతోషపడుతూ ఉంటుంది తనలో తనే. ఎందుకంటే విహారీ I love you చెప్పింది, తన మెడలో నెక్లెస్ వేసింది, అన్నీ గుర్తు తెచ్చుకొని సంతోషపడుతూ ఉంటదనమాట. ఇంకా విహారీ కూడా కారులో ఉన్న మిర్రర్ని అయితే లక్ష్మి వైపు తిప్పేసి లక్ష్మినే చూస్తూ ఉంటాడనమాట. ఇంకా అలాగే విహారీ అయితే మెలోడీ సాంగ్స్ పెడతాడనమాట. పెడితే ఇంక మన సహస్రకి నచ్చక వేరే ఛానల్ మారిస్తే వేరే ఛానల్లో కూడా అయ్యే మెలోడీ సాంగ్స్ వస్తూ ఉంటాయన్నమాట. ఇంకా సహస్ర భలే కుళ్ళుకుంటూ ఉంటుంది విహారీని కనకాన్ని చూసి. ఇంకా అందరూ అయితే ఇంటికి వెళ్ళిపోతారనమాట. అక్కడ యమున అయితే మీ అందరికీ ఒక గుడ్ న్యూస్, సహస్ర విహారీ పెళ్ళికైతే ముహూర్తాలు పెట్టేశాము, ఇంకొక వారంలో పెళ్ళి అనగానే సహస్ర మొహంలో సంతోషమే ఉండదనమాట. పద్మాక్షి అడుగుతూ ఉంటదనమాట, ఎందుకు సంతోషమే లేదు మీ బావతో పెళ్లి ముహూర్తాలు పెట్టించినా కానీ అని అడుగుతూ ఉంటే, ఇప్పటికే 2 సార్లు పెట్టించారు, ఈసారైనా నా పెళ్లి జరుగుద్దో లేదో టెన్షన్ పడుతున్నానమ్మా అనేసి సహస్ర అంటదనమాట. ఇంకా పండు అయితే మన లక్ష్మి దగ్గరికి వెళ్ళిపోయి, లక్ష్మమ్మ అసలు మీకు బాధగా లేదా అమ్మ, అసలు మిమ్మల్ని చూస్తే నాకు బాధేస్తుంది. ఇంకా సహస్రమ్మకి విహారీకి అయితే వారంలో పెళ్లి చేసేస్తారంట, ముహూర్తాలు కూడా పెట్టేస్తారంట అనేసి పండు అడుగుతూ ఉంటాడనమాట. పండు నేనైతే విహారీ సంతోషం కోసం, విహారీ ఫ్యామిలీ కోసం ఏదైనా వదులుకోవడానికి రెడీగా ఉన్నాను అనేసి సంతోషంగా లక్ష్మి చెప్తూ ఉంటదనమాట. ఇంక మన సహస్ర పెళ్ళి ఎలా ఆగుద్దో అయితే చూడాలన్నమాట. ఏం జరుగుతుందో చూద్దాం నెక్స్ట్. Thank you.